నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. మన దేశంలో ఉన్న నాగరాజస్వామి క్షేత్రాలలో విశిష్టమైనదిగా, దక్షిణ భారతదేశంలోని సర్పక్షేత్రాలలో ప్రఖ్యాతమైనదిగా విరాజిల్లుతున్న దివ్యక్షేత్రం Nagercoil. తమిళనాడు రాష్ట్రం కన్యాకుమారికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ సర్పక్షేత్రం పౌరాణిక కాలం నుంచి ప్రసిద్ధి పొందినట్లు ఇక్కడ స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది. ఆ దివ్యక్షేత్ర ప్రాశస్త్యమేమిటో మనం ఇప్పుడు చూద్దాం.
కర్కోటకస్య నాగస్య దమయంత్య నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేం కీర్తనం కలినాశనం అంటూ శ్రీ నాగరాజస్వామి వారి నామస్మరణతో మారుమ్రోగుతున్న దివ్యక్షేత్రం Nagercoil. తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఈ దివ్యధామం కన్యాకుమారికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. దక్షిణ భారతదేశంలో ప్రఖ్యాతమైన సర్పక్షేత్రాలలో Nagercoil దేవాలయం విశిష్టమైనదిగా విరాజిల్లుతోంది. ప్రశాంతమైన వాతావరణంలో కేరళ సంప్రదాయ రీతిలో అలరారుతోన్న ఈ దివ్యాలయాన్ని చేరుకోవడానికి దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి రైళ్లు, బస్సులు అందుబాటులో ఉన్నాయి. అలాగే చెన్నై వరకు వచ్చి అక్కడి నుంచి ఈ క్షేత్రానికి సులువుగా చేరుకోవచ్చు.
ఈ దివ్యక్షేత్రానికి చేరుకునే మార్గం మనోహరమైన దృశ్యరాజాలెన్నింటినో దర్శింపచేస్తుంది. విశాలమైన వృక్షరాజాలు, కొండలు, కోనలు, గుట్టలు ఈ మార్గం వెంట వెళ్లే భక్తులకు అద్వితీయమైన అనుభూతిని స్వంతం చేస్తాయి.
మహామహిమాన్వితుడు, అమిత బల పరాక్రమశాలి అయిన గరుత్మంతుని తేజస్సును, అతని క్రోధ వైరాన్ని తట్టుకోలేక అనంతాది నాగజాతి ప్రముఖులు విష్ణువు గురించి తపస్సు చేయగా విష్ణువు సాక్షాత్కరించి వరం కోరుకోమన్నాడు. దానితో నాగులు గరుడ భయం లేకుండా భూలోకంలో స్వేచ్ఛగా సంచరించే ప్రదేశం ఒకటి ప్రసాదించమని ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు ప్రస్తుతం ఉన్న Nagercoil క్షేత్రాన్ని నాగులందరికీ రక్షిత ప్రదేశంగా అనుగ్రహించాడు.
ఈ ఆలయానికి వచ్చిన భక్తులు ముందుగా ఆలయానికి అభిముఖంగా ఉన్నటువంటి పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. కుటుంబంలోని వ్యక్తుల ఆరోగ్య భోగభాగ్యాలు కలకాలం వర్ధిల్లాలని సంకల్పించి ఈ పుష్కరిణిలో స్నానాలు చేస్తారు. మరికొంతమంది భక్తులు పుష్కరిణి ఒడ్డున పితృదేవతలకు తర్పణలను మంత్రవిహితంగా నిర్వర్తిస్తుంటారు. ఈ పుష్కరిణికి దక్షిణం వైపున మహిమాన్వితమైన రావి చెట్టు ఒకటుంది. రావి చెట్టు నారాయణ స్వరూపమని మనవారి భావన. సంస్కృతంలో దీనిని అశ్వత్థనారాయణ వృక్షమని పిలుస్తారు. రావి చెట్టును ఆశ్రయించుకుని ప్రధాన దేవతలు ఉండటమనేది మన భారతీయుల విశ్వాసం. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే పాపాలు పోతాయి, పూజిస్తే రోగాలు మటుమాయమవుతాయి. నిత్యము ఆరాధిస్తే దరిద్రం పోయి ఇష్టకామ్యాలు సిద్ధిస్తాయని నమ్ముతూ ఎందరెందరో భక్తులు ఇక్కడ అశ్వత్థ వృక్షాన్ని దర్శించి ప్రదక్షిణలు చేస్తారు. ఈ రావి చెట్టు చుట్టూ పదుల కొద్దీ నాగదేవతల విగ్రహాలు భక్తులకు దర్శనమిస్తాయి. ఆయా దేవతలను స్మరిస్తూ భక్తులు ప్రదక్షిణలు చేస్తూ భక్తితో ఆరాధిస్తారు.
అనంతరం ఇక్కడే ఉన్న విఘ్న వినాయకుని దర్శించుకుని స్వామిని మనసా వాచా కొలుస్తారు. ఈ దివ్యక్షేత్రం 3000 సంవత్సరాల క్రితం ఒక అటవీ ప్రాంతం. కళిక్కాడు అనే నగరానికి చెందిన రాజు ఇక్కడ ఈ ఆలయాన్ని కట్టించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అనంతరం ఈ ఆలయాన్ని కేరళకు చెందిన తిరువరాంగూర్ మహారాజు అభివృద్ధి చేసినట్లు తెలుస్తోంది. శ్రీ నాగరాజస్వామి ఆలయం కేరళ సంప్రదాయాలకనుగుణంగా నిర్మించిన ఆలయం. రోజూ వందలాది మంది దర్శించుకునే ఈ ఆలయ ప్రాంగణంలో గర్భాలయానికి ముందు ధ్వజస్తంభం కనిపిస్తుంది. మహిమాన్వితమైన ఈ ధ్వజస్తంభ దర్శన భాగ్యం చేతనే మనోవాంఛలన్నీ తీరుతాయని భక్తులు దృఢంగా నమ్ముతారు.
అందరి దైవం నీవన్నా, ఆశలు తీర్చన్నా. నాగుల చవితి నాగన్నా, పూజలు గొనుమన్నా, పాలు పోసేము నోము నోచేము, మము చల్లంగా చూడాలి నాగన్నా. అందరి దైవం నీవన్నా, ఆశలు తీర్చన్నా.